ఆ తర్వాత రెండవదిగా మనం ఆలోచిస్తే రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణమును ధరించుకుందాము. First Thessalonians chapter five verse eight, మొదటి తెసలోనిక పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. సో మొదటిది breastplate of faith and love, రెండవది helmet is hope of salvation. Helmet కి ఎంత వాల్యూ ఉందో మనకు తెలుసు కదండి. చాలాసార్లు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చాలా పెద్ద చాలా రూల్స్ చేస్తా ఉంటారు. ఏమనంటే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే మీకు ఫైన్. అయినా కూడా చాలా మంది హెల్మెట్ పెట్టుకోరు. ఎందుకు పెట్టుకోరంటే మా హెయిర్ అంతా పాడైపోతుందండి, మాకు చాలా సఫకేట్ అయిపోతుందండి, ఊపిరి తీసుకోలేకపోతున్నామండి, మా తలలో అంత డాండ్రఫ్ వచ్చేస్తుందండి, జుట్టు అంతా ఊడిపోతుందండి, మాకు తలకి ఫ్రీగా గాలి అందాలంటే, మాకు ఈజీగా ఇబ్బంది లేకుండా బైక్ మీద ప్రయాణం చేయాలంటే we don't like helmet. కానీ మనకు తెలుసు చాలా డిజాస్టర్స్ యాక్సిడెంట్స్ లో జరిగే చాలా వరకు ఎక్కడైతే డెత్స్ ఉంటాయో యాక్సిడెంట్స్ లో అక్కడ తలకి గాయం తగిలి చనిపోయిన వాళ్ళే. అప్పుడు ఫైనల్ గా డాక్టర్స్ చెప్పేది ఏంటంటే ఈ వ్యక్తి కనుక హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా సేవ్ అయి ఉండేవారండి. హెల్మెట్ లేక హెడ్ ఇంజరీ అవ్వడం వల్ల చనిపోయారు. చూడండి, యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, అవి యాక్సిడెంటల్ గానే అవుతాయి, మనం ఎక్స్పెక్ట్ చేసి అవి జరిగేవి కాదు. యాక్సిడెంట్ జరిగినప్పుడు చెయ్యి విరిగిన వాళ్ళు సర్వైవ్ అవుతారు, కాళ్ళు విరిగిన వారు సర్వైవ్ అవుతారు, ఇంకా ఆయా రకాలైన గాయాలైన వాళ్ళు, టేర్స్ అయిన వాళ్ళు సర్వైవ్ అవుతారు. కానీ తలకి ఇంజరీ అయితే మాత్రం వాళ్ళు బ్రతకడానికి అవకాశం చాలా చాలా తక్కువ. కానీ హెల్మెట్ ఉంటే ప్రొటెక్ట్ చేస్తది. ఇప్పుడు విశ్వాస జీవితంలో కూడా దేవుడిచ్చే ఆర్మర్ లో హెల్మెట్ ఒకటి ఉందంట. What is that helmet? ఈ రాత్రికాల సమయంలో మన ఇంట్లో ఒకవేళ హెల్మెట్ లేకపోయినా it's good to have helmet, it's good to use helmets. కానీ విశ్వాస జీవితంలో హెల్మెట్ ఏంటి అంటే this helmet is salvation, రక్షణ అనే శిరస్త్రాణమును మనము ధరించుకోవాలి. నాకైతే ఆ హెల్మెట్ ఉందండి. హల్లెలూయా. I'm protected, I'm saved because I have the helmet of salvation. మీకుందా? మీరు రక్షణ పొందారా? నేను ఇంకా రక్షణ పొందలేదండి, తర్వాత చూసుకుంటానండి, పెళ్ళయ్యాక రక్షణ పొందుతానండి. నాకు ఒక ఫ్రెండ్ ఉండేది నేను చదువుకుంటున్న కాలంలో కాలేజ్లో. తను అడిగాను ఒకసారి, రక్షణ పొందావా అంటే ఇంకా రక్షణ పొందలేదు. Why not, ఎందుకు రక్షణ పొందలేదంటే తను అంటుంది లైఫ్ లో సెటిల్ అయ్యాక అప్పుడు రక్షణ పొందుతాను బ్లెస్సీ అనింది. లైఫ్ లో సెటిల్ అయ్యాక అంటే ఏంటి, ఆమెకి జాబ్ వచ్చాక అప్పుడు రక్షణ పొందుతుందంట. సరే జాబ్ వచ్చేసింది, దేవుడు జాబ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఫోన్ చేసి ఒకరోజు అడిగితే పెళ్లి కూడా అయిపోయింది, జాబ్ వచ్చేసింది, పెళ్ళి అయిపోయింది, ఇంకా రక్షణ పొందలేదు. నేను అడిగాను, లైఫ్ లో సెటిల్ అయిన తర్వాత రక్షణ పొందుతానన్నావు కదా, ఇంకెందుకు పోస్ట్ పోన్ చేస్తున్నావు అంటే, ఆ నిజమే నిజమే, రక్షణ అంత విలువైనదని నేను అనుకోవడం లేదు, సంహవ్ పోస్ట్ పోన్ చేస్తా ఉన్నాను, ఇప్పుడు పొందుతాను, ఇప్పుడు దేవునికి నా జీవితాన్ని కంప్లీట్ గా సరెండర్ చేసుకుంటాను, ఇప్పుడు నేను బాప్తీసం తీసుకుంటాను, ఇప్పటి నుండి క్రీస్తులో ఒక నూతన సృష్టిగా నేను జీవిస్తానని ఆ స్నేహితురాలు రక్షణ పొందిందండి. హల్లెలూయా. నువ్వు రక్షణ పొందాలని కొంతమందిని దేవుడు నీ లైఫ్ లో పెట్టి వాళ్ళని నీకు రిమైండ్ చేస్తా ఉన్నారు.
కదండి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నిసార్లు తల్లి అడుగుతా ఉంటది, బాబు రక్షణ పొందు నాయనా, ఇంకెంతకాలం డిలే చేస్తావు, ఇంకెంతకాలం ఆలస్యం చేస్తావు రక్షణ పొందంటే, ఆ నువ్వు ఎప్పుడు ఇలాగే చెప్తా ఉంటావులే అమ్మా అని తల్లి మాటను కాదని వెళ్ళిపోయేవారు, తల్లి మాట నెగ్లెక్ట్ చేసేవాళ్ళు, ఇగ్నోర్ చేసేవాళ్ళు, లెక్క చేయకుండా ఉండేవాళ్ళు. కొన్నిసార్లు దైవజనుడు, దైవ సేవకుడు కనబడి అడుగుతారు, బాబు రక్షణ పొందావా? లేదు పాస్టర్ గారు, పొందుతానండి, పొందుతానని చెప్తారు కానీ పొందరు. ఆ బాప్తీసం తీసుకునే సమయంలో మాత్రం కనిపించరు, ఎక్కడికో అబ్స్కాండ్ అయిపోతారు, ఎస్కేప్ అయిపోతారు. కొన్నిసార్లు బహుశా నీ సహోదరుడు నీ సహోదరు నిన్ను అడుగుతున్నారేమో, నువ్వు రక్షణ పొందాలి, రక్షణ పొందాలంటే దేవుడు నీకు ఇస్తున్న రిమైండర్స్ ను, దేవుడు నీకు ఇస్తున్న అలార్మ్స్ ను నువ్వు ఇగ్నోర్ చేస్తూ ఉన్నావేమో. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీకు రక్షణ అనే శిరస్త్రాణము ఉందా? Do you have the helmet of salvation? Helmet of salvation లేకపోతే నిన్ను అపవాది మట్టి కర్పించడం చాలా ఈజీ. నువ్వు ఓడిపోవడం జీవితంలో చాలా.